Hi viewers, welcome to Cine Wallet. Junior N T R ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా డిమాండ్ ఉన్న హీరోలలో కూడా ఒకరు. ఇక ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత ఆయన క్రేజ్ ఒక్కసారిగా మారిపోయింది. ఇక ఇటీవల దేవర సినిమాతో భారీ విజయాన్ని అందుకున్న తారక్ ప్రస్తుతం వార్ టూ చిత్రీకరణలో పాల్గొంటున్నాడు. అండ్ డైరెక్టర్ అయాన్ ముఖర్జీ రూపొందిస్తున్న ఈ మూవీలో హృతిక్ రోషన్ కూడా ఉన్నాడు. అయితే ఎన్టీఆర్ ఇందులో రా ఏజెంట్ పాత్రలో కనిపించబోతున్నట్లుగా అయితే సమాచారం ఉందన్నమాట. అయితే అలాగే డైరెక్టర్ ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ఓ ప్రాజెక్ట్ కూడా చేయబోతున్నారు ఎన్టీఆర్. ఇటీవల ఈ మూవీ రెగ్యులర్ షూటింగ్ స్టార్ట్ కాగా వచ్చే వారం ఈ మూవీ షూటింగ్లో ఎన్టీఆర్ జాయిన్ కాబోతున్నట్లుగా సమాచారం అయితే ఉంది. ఇది ఇలా ఉంటే తాజాగా ఎన్టీఆర్ దుబాయ్లో తన ఫ్యామిలీతో కలిసి వెకేషన్ ఎంజాయ్ చేస్తున్నారు. కొన్ని రోజుల క్రితం Arjun son of Vyjayanthi movie pre release ఈవెంట్కు ముఖ్య అతిథిగా వచ్చాడు తారక్. ఆ తర్వాత తన ఫ్యామిలీతో కలిసి దుబాయ్ వెళ్ళినట్లుగా తెలుస్తుంది. ఇందుకు సంబంధించిన ఫొటోస్ అండ్ వీడియోస్ కూడా సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారిపోయాయి. అయితే అందులో Tarak stylish new look and అతను ధరించిన దుస్తులను చూసి అందరూ మంత్రముగ్ధులైపోతున్నారు. ఇక ముఖ్యంగా దుబాయ్లో అభిమానులతో జరిగిన సంభాషణలో ఎన్టీఆర్ సింపుల్గా కనిపించే నీలి రంగు పూల చొక్కా ధరించాడు. అయితే ఆ చొక్కా క్యాజువల్గా కనిపించింది, కానీ ఆ షర్ట్ ధర ఎంతో తెలుసా? ఒకవేళ మీకు ఆ ధర తెలిసిందంటే ఖచ్చితంగా షాక్ అవుతారు. ఇక ఎన్టీఆర్ ధరించిన ఆ నీలి రంగు పూల చొక్కా ధర సుమారుగా ఎనభై ఐదు వేలు ఉంటుందట. ఈ విషయం తెలిసిన ఫ్యాన్స్ కూడా ఆశ్చర్యపోతున్నారు. ఇది ఒక ప్రముఖ అంతర్జాతీయ డిజైనర్ బ్రాండ్ నుంచి వచ్చిందట. దీంతో ntr shirt price పై నెటిజన్స్ విభిన్నంగా స్పందిస్తున్నారు. ఇక ఎన్టీఆర్ ప్రస్తుతం వార్ టూ అండ్ ఎన్టీఆర్ నీల్ కాంబినేషన్ వంటి ప్రాజెక్టులతో అయితే ప్రస్తుతం బిజీగా ఉన్నాడు. అలాగే తమిళంలో ఓ టాప్ దర్శకుడితో కలిసి మరో ప్రాజెక్ట్ కూడా అనౌన్స్ చేయబోతున్నట్లుగా సమాచారం అయితే ఉంది. అయితే ఈ షర్ట్ మీద మీ అభిప్రాయం ఏంటి? అంటే సాధారణంగా వేసుకోవచ్చు, కానీ ఎలా ఉంది ఏంటి అనేది ఒకసారి కామెంట్ చేయండి.